Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు పారంకోడి చికెన్ ఫ్రై అండి. అంటే చికెన్ స్కిన్ ఫ్రై అనమాట. చికెన్ స్కిన్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి, ప్రోటీన్స్ ఉంటాయంట. అది ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. నాటుకోడి తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. నా ఎన్వి తినేవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది స్కిన్ అనేసరికి అవాయిడ్ చేస్తారు, కానీ స్కిన్ హెల్త్కి మంచిదండి, అప్పుడప్పుడు తినచ్చు. ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, మాకు చాలా ఇష్టం. ఈ ఫ్రై నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై నిజంగా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం వెరైటీగా చేయాలన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, చికెన్ స్కిన్ నీట్గా కడిగేసి బాగు చేసిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్ వేసి మొత్తం ఈ ముక్కలకు మొత్తం పట్టించాలండి. చూసారా, మొత్తం అంతా స్కిన్నే అనమాట. స్కిన్ మొత్తం పట్టించాలి. మసాలాలు అవి ఇప్పుడు వేయకూడదండి, తర్వాత వేయాలి. నేను చెప్తాను ఎప్పుడు వేయాలో. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. స్కిన్ అనేది చాలా నములుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మూత పెట్టి హై ఫ్లేమ్లోనే వన్ మినిట్ ఉంచాలండి. హై ఫ్లేమ్లోనే వన్ మినిట్ ఉంచిన తర్వాత ఇందులో ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులోంచి వాటర్ బయటకు వచ్చింది చూసారా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి నెమ్మదిగా టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇది చికెన్ గట్టిగా ఉంటుంది కదండి, పారం కూడా అనేది. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ కారం, అలాగే హైదరాబాద్ చికెన్ బిర్యానీ మసాలా వేస్తున్నానండి ఒక స్పూను. ఇది వేస్తే బాగుంటుంది. ఇలా వేసుకుని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ప్యాకెట్తో ఇలా వేస్తున్నానండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఈ మసాలా అంతా పట్టిన తర్వాత ఇలాగ కలిపిన తర్వాత ఇందులో మనం గుడ్లు ఉన్నాయండి, ఎగ్స్. ఈ ఎగ్స్కు మధ్యలో వేసి మూత పెట్టి వన్ మినిట్ ఉడకనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే మాడిపోతూ ఉంటాయన్నమాట. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గుడ్డు ఉడికింది చూసారా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా అనమాట. బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేసింది చూడండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చి మసాలా అంతా మసాలా అంతా ముక్కలకు పట్టించి చూసారా. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలి. ఈ ఫ్రై ఎప్పుడైనా సరే మొత్తం మసాలాలు అన్నీ కలిపేసి చేయకుండా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్తోని పసుపు వేసి సాల్ట్ వేసి ఉడికిన తర్వాతే మసాలాలు యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇది సాంబారు, పప్పు, టమాటా రసం, రసంలోకి చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. స్కిన్ ఇష్టపడిన ఇష్టపడే వాళ్ళు ఈ రకంగా చేసుకుంటే చాలా ఇష్టపడతారనమాట. మాకైతే చాలా ఇష్టమండి. స్కిన్లో ప్రోటీన్స్ కూడా ఉంటాయి కదా. చూడండి, yummy yummy chicken fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వలన చాలా ముందుకెళ్తుంది. Thanks for watching.